పెన్షన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి మహిళా బీడీ కార్మికుల ఐక్యత.
యజమానుల దోపిడీ. బీడీ కార్మికుల పట్ల యజమానుల దోపిడీ. అర్హులైన వాళ్ళందరికీ ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు, కేసీఆర్ నగర్లో మౌలిక సదుపాయాలు, కేసీఆర్ నగర్లో ఉపాధి సౌకర్యం, బీడీ కార్మికులపై యజమానుల దోపిడీ, ఆకు తంబాకు, నాణ్యమైన ఆకు తంబాకు వెంటనే, 2000 బీడీ కోత వేల పెన్షన్, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, బీడీ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ
వెంటనే, బీడీ కార్మికులకు 4000 రూపాయల పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులకు 2000 కోతలు వెంటనే. జిందాబాద్ సిపిఎం. పేదల సమస్యలను వెంటనే, నిరుపేదలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే. పోరాడదాం.
ఉపాధి పొందుతా ఉన్నారు. మరి వారికి పని సరిగా లేదు. నెలకు వారం 10 రోజులు కూడా పని దొరకని పరిస్థితిలో మరి చాలీ చాలని బతుకులతో వాళ్ళ కుటుంబాలు గడవలేని పరిస్థితిలో తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా బీడీ కార్మికులకు 4000 పెన్షన్, వాళ్ళ కుటుంబ పోషణ గురించి వాళ్ళ ఆర్థికంగా కొంత ఆ తోడ్పాటు అందించే కొరకు ప్రకటించింది. కానీ 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా ఆ 4000 పెన్షన్ అమలు చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు ఇందిరమ్మ పథకం కింద ఇస్తానని ఇంతవరకు కూడా అమలు చేయలేదు. మరి ఇక్కడ పక్కన కేసీఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, కానీ అక్కడ పూర్తిగా మౌలిక సదుపాయాలు లేక, బస్ సౌకర్యం లేక, ఉపాధి లేక అక్కడ పెద్ద ఎత్తున అక్కడ ఉన్న ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇసుక కొరతతోటి ఇండ్ల నిర్మాణాలు ఆగిపోయినాయి. చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు, జిల్లాలో తీవ్రమైన సమస్యలు, ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ సమస్యలపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, ఇట్లా ఈ అన్ని విషయాల సమస్యలు పరిష్కరించాలని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు టి స్కైలాబ్ బాబు గారు ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. వారిని ఇప్పుడు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థానిక సమస్యలపైన సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా ఈ జిల్లాలో సుమారుగా పిఎఫ్కు అంగీకృతమై అట్లాగే పిఎఫ్ చేసుకున్నటువంటి నాన్ పిఎఫ్ తోటి ఉన్నటువంటి వాళ్ళు మొదలుకుంటే సుమారు 2 లక్షల మంది బీడీ కార్మికులు ఈ జిల్లాలో ఉన్నారు. కానీ ఈ జిల్లాలో బీడీ కార్మికులకు సంబంధించినటువంటి కనీస ప్రాథమిక సౌకర్యాలు కానీ, వాళ్లకు రావాల్సినటువంటి హక్కులు కానీ, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కానీ బీడీ కార్మికులకు ఏ ఒక్కటి అమలు కానటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా చెప్పారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీడీ కార్మికురాలికి, బీడీ కార్మికుడికి మేము 2000 పెన్షన్ని 4000కు పెంచుతామని చెప్పారు. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు 4000 రూపాయలు పెన్షన్ పెంచినటువంటి దాఖలాలు లేవు, కనపడతలేవు ఎక్కడ కూడా. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దీనిపైన స్పష్టమైనటువంటి వైఖరిని ఇంకా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మా డిమాండ్ ఏమిటంటే, మా అంతటా మేము అడుగుతున్నది కాదు, మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ఏదైతుందో దాన్ని నిలబెట్టుకోండి. తక్షణమే జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి బీడీ కార్మికులందరికీ కూడా 4000 రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు బీడీ కార్మికులు వాళ్ళు చేసినటువంటి కష్టార్జితంలో సుమారు నెలకు 1000 రూపాయల దాకా యాజమాన్యాలు వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, శ్రమను కొల్లగొట్టేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఆ రకమైనటువంటి దోపిడీ నుంచి అరికట్టాలని చెప్పేసి కూడా సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక శాఖ అధికారికి ఆదేశాలు జారీ చేయండి. మొత్తం బీడీ టేకేదారులని అట్లాగే యూనియన్లను అన్నింటిని కూడా పిలిచి ఈ బీడీ కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన చర్చలు జరపండి. చర్చలు జరిపి సత్వర పరిష్కారానికి చర్యలు చూపెట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బీడీ కార్మికులకు సంబంధించినటువంటి ఈ కార్మికులే కాదు, ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ అనేటువంటిది అది తెరుచుకోవడానికి కానీ దాన్ని పూర్తి చేయడానికి కానీ పాలకులు నోచుకోవట్లేదు. ప్రతి ఎన్నికల సందర్భంలో సిరిసిల్ల ఈఎస్ఐ హాస్పిటల్ అనేటువంటిది ఎన్నికల మేనిఫెస్టోలకి, ఎన్నికల వాగ్దానాలకు వస్తుంది కానీ ఈఎస్ఐ హాస్పిటల్ ఎప్పుడు ప్రారంభిస్తారనేటువంటిది మాత్రం చెప్పట్లేరు. ఒకవైపున పవర్లూమ్ కార్మికులు, రకరకాల కార్మికులు ఈ జిల్లాలో ఉన్నారు. వాళ్ళందరి యొక్క సమస్యలు పరిష్కారం కావాలంటే, వైద్య సమస్యలు పరిష్కారం కావాలంటే ఈఎస్ఐ హాస్పిటల్ ఒకటే శరణ్యం, దాని జోలి పెట్టినటువంటి పరిస్థితి లేదు. అందుకనే బీడీ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు సిపిఎం పార్టీ బీడీ కార్మికులకు అండగా నిలబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ జిల్లాలో సుమారుగా మనందరికీ తెలుసు, ఈ జిల్లాలో సుమారు 35,000 నుంచి 40,000 మంది ఇండ్ల స్థలాలకు నోచుకున్నటువంటి నిరుపేదలు ఉన్నారు. వీళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో గవర్నమెంట్ చెప్పింది ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం ఇచ్చి ఇండ్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పింది. ఈ 6 గ్యారంటీలలో అదొక గ్యారంటీగా ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ ప్రకటించినటువంటి దాని ప్రకారంగా ఈ రోజు ప్రభుత్వ అధికారులు సెలెక్ట్ చేసేదానికి బదులుగా ఇందిరమ్మ కమిటీల పేరు మీద వేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని సెలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ జిల్లాలో సుమారు 35,000 మందికి గాను నియోజకవర్గానికి 3,500 చొప్పున 7,000 మందికే ఇండ్లు ఇస్తానంటే ఈ రోజు 35,000 మంది ఉంటే ఇంకా మీరు సుమారు 25,000కు పైచిలుకు మందికి ఎప్పుడు ఇండ్లు ఇస్తారో తేల్చి చెప్పినటువంటి పరిస్థితి లేదు. మరి మీరు చెప్పినటువంటి మాట ఏమిటంటే ఏ పేదవాడికి ఇల్లు లేకుండా ఉండటానికి వీలు లేదని చెప్పారు. మరి 2 సంవత్సరాలు గడుస్తుంది, ఎందుకని ఇవ్వట్లేదని చెప్తున్నాం. అట్లాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి ఇసుక కొరత ఏర్పడుతూ ఉంది. ఈ ఇసుక కొరత అనేటువంటిది ఇక్కడ వీళ్ళందరూ సృష్టిస్తున్నటువంటి కొరత తప్ప మరొకటి కాదు. ప్రభుత్వమే ఇసుకను పూర్తిగా సప్లై చేయాల్సిన దాని స్థానంలో ఇసుక కొరతను సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇసుకే కానీ దానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా ప్రభుత్వం అట్లాగే మొత్తం డబల్ బెడ్రూమ్ ఇక్కడ కేసీఆర్ నగర్లో డబల్ బెడ్రూమ్ కట్టిల్లు, మరికొన్ని చోట్ల డబల్ బెడ్రూమ్లు కట్టిల్లు. వాటికి సంబంధించినటువంటి సౌకర్యాలు లేవు. ఈరోజు కేసీఆర్ నగర్లోనైతే 1200 మంది కేసీఆర్ నగర్లో ఉంటున్నారు. వాళ్ళందరికీ గూడు చూపెట్టినట్టుగా కనపడుతుంది, కానీ వాళ్ళకు కూడు దొరికేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధి లేదు వాళ్ళకి. సుమారు 12-13 కిలోమీటర్ల దూరం ఉపాధి కోసం రావాల్సి వస్తూ ఉంది. వాళ్ళకి సరైనటువంటి రోడ్ల సౌకర్యం లేదు, వాళ్ళకి సరైనటువంటి కరెంటు సౌకర్యం లేదు, సరైనటువంటి వాటర్ సౌకర్యం లేదు, ఏ రకమైనటువంటి సౌకర్యం లేదు, బస్సు సౌకర్యం కూడా లేదు, అట్లాగే వైద్య సౌకర్యం కూడా లేదు, వాళ్ళ పిల్లల చదువుల సౌకర్యం కూడా లేదు. మీకు ఇల్లు ఇచ్చినా మీరు పోయి అక్కడ ఉండండి అంటే వాళ్ళు పోయి ఉంటే వాళ్ళ బతుకులు ఇట్లా దిగజార్చబడి ఇంత ఇబ్బందికరంగా నానా దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉంటే ఈ పాలకులు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఇంకా అనేక పేదల సమస్యలు, ప్రత్యేకించి రైతాంగానికి సంబంధించినటువంటి యూరియా కొరత ఏర్పడి ఎక్కడికక్కడ రైతాంగం అంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎంపీగా ఉండి కేంద్ర మంత్రి కూడా మాట్లాడుతున్నారు, అట్లాగే ఇంకో మంత్రి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు మాట, పాకిస్తాన్ నుంచో అక్కడ చైనా నుంచో ఆపరేషన్ సింధూర్ వల్ల యూరియా రావట్లేదు అని అంటున్నారు. అసలు యూరియాకు చైనాకు, యూరియాకు పాకిస్తాన్కి ఏంటి సంబంధం? యూరియా ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు కేంద్ర ప్రభుత్వం యూరియా ఇవ్వట్లేదు, రైతాంగాన్ని ఎందుకు ఆదుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని మాత్రం ఏమాత్రం చెప్పనటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని జిల్లాలో మొత్తం స్థానికంగా పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల సమస్యల్ని ఈ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని వచ్చాం. ఈ రోజు రాజకీయాలకు అతీతంగా కలెక్టర్ గారు పారదర్శకంగా వ్యవహరిస్తారనేటువంటి ఆశాభావంతో మేము ఉన్నాం. అందుకనే సిపిఎం నాయకులు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను తీసుకొని వచ్చినప్పుడు కలెక్టర్ గారు పారదర్శకంగా స్పందించాలి, ప్రజా సమస్యల ఎడల ఆయన చొరవ చూపాలి, అదేవిధంగా ఎక్కడ సమస్యలు తమ పరిధిలో ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించాలి, తమ పరిధిలో లేనటువంటి అన్ని విషయాల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అట్లా చేయని ఎడలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గతంలో అనేక సార్లు కలెక్టరేట్ల ముందు ధర్నా చేశాం. భవిష్యత్తులో కూడా మేము ప్రజా ఉద్యమాలు వెనక్కి పోనీయం. ఈరోజు బీడీ కార్మికులకు 4000 పెన్షన్ వచ్చేంత వరకు బీడీ కార్మికులకు వెంట ఈ ఎర్ర జెండా సిపిఎం పార్టీ ఉంటది అని చెప్పేసేటువంటిది మేము తెలియజేస్తా ఉన్నాం. బీడీ కార్మికులు కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ విషయాన్ని వీళ్ళు పట్టించుకోవట్లేరు. జిల్లాలో ఒక బలమైనటువంటి సంఖ్యలో ఉన్నటువంటి కార్మిక వర్గం బీడీ కార్మికులు, అత్యధిక మంది మహిళలు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సమస్య కాకుండా ఇంకేం సమస్య పరిష్కరిస్తారు పాలకులు అనేటువంటిది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు ప్రకటించింది. ఈ 6 గ్యారంటీలలో ఆడవాళ్లను బస్సు ఎక్కించే గ్యారంటీ తప్ప మిగతా 5 గ్యారంటీలన్నీ కూడా అసంపూర్ణంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. గృహజ్యోతి అమలు కావట్లేదు. ఎక్కడ మనం చూస్తే మీరు మిగతా పథకాలన్నీ కూడా అసంపూర్ణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని జిల్లాలో మీరు లబ్ధిదారుల వివరాలన్నీ కూడా బహిరంగ చర్చకు రావాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం బహిరంగ చర్చకు రావాలి. మీరు ఇస్తున్నటువంటి 6 గ్యారంటీలు సిరిసిల్ల జిల్లాలో ఎంతమందికి లబ్ధి చేకూర్చినాయి, అసలు అర్హులైనటువంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంతమంది దరి చేరిందో చెప్పండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకే సోదరులారా, జిల్లాలో ఉన్నటువంటి పేదలందరికీ సిపిఎం పార్టీ తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు కనుక పాలకులు కనుక ఈ విషయాలపైన స్పష్టత ఇవ్వకపోతే రాబోయే రోజులలో మరిన్ని పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను.